నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దురువులపాలెం పంచాయతీలోని మిట్టపాలెం గ్రామంలో సోమిరెడ్డి కూతురు సింధురెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. సర్వేపల్లి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రతి ఇంటికి వెళ్లి ఎన్నికల ప్రచారం చేసి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా స్థానిక నాయకులు దువ్వూరు రాకేష్ నివాసానికి సోమిరెడ్డి వెళ్లి వారి కుటుంబ సభ్యులను పలకరించారు. రాకేష్ కుటుంబ సభ్యులు శాలువాతో సోమిరెడ్డిని సత్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాజీ మంత్రి సోమిరెడ్డి మాట్లాడుతూ ముత్తుకూరు, తోటపల్లిగూడూరు, వెంకటాచలం, చిల్లకూరు మండలాలకు ముఖ్యంగా పరిశ్రమలు తేవాలి, అభివృద్ధి చేయాలి అని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రిలయన్స్ కంపెనీ 2500 ఎకరాల భూములు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఏ పరిశ్రమలు పెట్టక ఖాళీగా ఉందని, టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ప్రాంతంలో పరిశ్రమలను తెచ్చేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పారు. సర్వేపల్లి నియోజకవర్గంలో పరిశ్రమలు పెట్టేందుకు అనువైన ప్రభుత్వ భూములు ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వంలో కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ పోర్టు చెన్నైకి తరలి వెళ్లిపోవడం దురదృష్టకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, అనిల్ రెడ్డి, సతీష్ రెడ్డి, రవికుమార్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, సుధాకర్ తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిశ్రమలకి అనువైన ప్రదేశం. ఇటు పోర్ట్ ఉంది, ఇటు పవర్ స్టేషన్స్ ఉన్నాయి, ఇటు హైవే చెన్నై హైవే ఉంది, చెన్నై కలకత్తా రోడ్డు ఉంది, కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు ఉంది. అన్ని విధాల అనువైన ప్రాంతం మంది. పరిశ్రమలు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోవటం ఒక దురదృష్టం. 10,000 మందికి కడుపు కొట్టినట్టు అయింది. అది మంత్రి, స్థానిక మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నిర్వాహకం అది. ఆయన టోల్ గేట్లు పెట్టి ఆ మాఫియాని తయారు చేసి వాళ్ళు అక్కడ షిఫ్ట్ చేసుకొని తమిళనాడుకి వెళ్ళిపోయినారు. ఇక్కడేమో డర్టీ పోర్ట్ పెట్టారు. దానివల్ల ఇటు కాలుష్యం ఒక పక్కన ఎక్కువైపోతుంది. టోటల్ అన్ని యార్డ్లు డంప్ చేసేస్తున్నారు, బొగ్గు బూడిద డంప్ చేస్తున్నారు. అది కూడా పర్యావరణ రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు అదాని పోర్టు వాళ్ళు. దాని మీద కూడా మా పోరాటం ఉంటుంది, దాంట్లో రాజీ పడే ప్రసక్తిలే.